Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో 13వ అధ్యాయంలో మరికొన్ని సంగతులు తెలుసుకుందాము. ఇది దైవరహస్యం. శ్రీపాదుల వారు గణేష చతుర్థిని అవతరించుటలో ఒక గొప్ప విశేషమున్నది. లాభుడనువాడు శ్రీ గణేశుని పుత్రుడు. ఒకానొక కల్పంలో ఒకానొక యుగమున అతడు లాభాద మహర్షి అని పేరుగాంచారు. శ్రీకృష్ణ అవతార సమయంలో అతడే నందుడే జన్మించారు. శ్రీ వాసవిమాత ఈ పృథ్వీపై అవతరించినప్పుడు అతడే భాస్కరాచార్య నామమున అవతరించారు. శ్రీపాద శ్రీ వల్లభావతారమున అతడే శ్రీపాదుల వారికి మాతామహుడే జన్మించారు. తన భక్తుల యొక్క సమస్త విఘ్నాలను పోగొట్టదలచి తమ చైతన్యంలో విఘ్నేశతత్వమును స్థిరముగా నిలుపుకొని శ్రీపాదులు అవతరించారు. వారు చిత్తా నక్షత్రమందు అవతరించారు. దీనికి 27వ నక్షత్రమైన హస్తా నక్షత్రమందు కుర్వపురమున అదృశ్యులయ్యారు. జాతక ప్రకారము 27 నక్షత్రములందును సంచరించు 9 గ్రహముల వలన కలుగు అనిష్ట ఫలములు తొలగిపోవుటకు శ్రీపాదుల భక్తులు మండల దీక్షను వహించవలెను. ఒక మండలము శ్రద్ధాభక్తులతో శ్రీపాదుల వారిని అర్చించిన లేదా వారి దివ్య చరిత్రను పారాయణ చేసిన సర్వాభీష్టాలు సిద్ధిస్తాయి. మనోబుద్ధి చిత్తాహంకారాలు ఒక్కొక్కటి దశ దిశలలో తమ స్పందనలను ప్రకంపనలను వెలువరించుతూ ఉంటాయి. అనగా వాటి ప్రకంపనలు విడివిడిగా 40 దిశలలో వెలువడుతూ ఉంటాయి. ఈ 40 దిశలలోని ప్రకంపనలు అరికట్టి శ్రీపాదుల వారి వైపు మళ్లించిన శ్రీపాద శ్రీవల్లభ చైతన్యమును అవి చేరుతాయి. అచ్చట అవి తగు రీతిన సంస్కరింపబడి యోగమైన స్పందనలుగా మార్పు నొంది తిరిగి సాధకుని చేరుతాయి. అంత సాధకుని ధర్మబద్ధమైన అన్ని కోరికలు సిద్ధిస్తాయి. నాయనా శంకరభట్టు, నీవు శ్రీపాదుల వారి చరితాన్ని లిఖింపగలవని అంతర్దృష్టితో తెలుసుకున్నాను. లోకములో వ్యవహారంలో ఉన్న పారాయణ గ్రంథములలో రచయిత యొక్క వంశావళి కేవలం మొక్కుబడిగా చేయు వివిధ స్తోత్రాలు వగైరా ఉంటాయి. నీవు వ్రాసే ప్రభు చరిత్రమున నీ వంశావళి వర్ణనము అనవసరం. ప్రభువులను ధ్యానించి నీ అంతర్నేత్రములో శ్రీపాదుల వారిని నిలుపుకుని అందరికీ సులభముగా అర్థమగు రీతిలో రచింపుము.
అప్పుడు శ్రీపాదుల వారి చైతన్యము నీ లేఖిని నుండి ఏది వెలువరించినా అది మాత్రమే సత్యము కాగలదు. ఆ రకమైన స్ఫూర్తిలో వ్రాయబడు గ్రంథములకు గాని ఉచ్చరింపబడు మంత్రములకు గాని ఛందోబద్ధత ఉండవలసిన అవసరం లేదు. కొంతమంది మహాభక్తులు తమకు దైవ సాక్షాత్కారమైనప్పుడు వారి వారి స్థానిక భాషలో వ్యావహారికములలోని పదములలో స్తోత్రం చేశారు. వారు సాధారణ వ్యాకరణ నిబంధనలను కూడా అతిక్రమించారు. అయినా ఆ స్తోత్రములను ఆ విధముగానే పఠించాలి. ఛందోబద్ధముగా నుండవలను కదా అని మార్పు చేసినచో అనుకున్న ఫలము లభించదు. దత్తుని యొక్క ఏ పదజాలములో భగవానుడు సంతుష్టుడై వరములనిస్తాడో ఆ పదములలో భగవానుని అనుగ్రహ శక్తి ఉంటుంది. ఆయా పదములతో కూడిన స్తోత్రములను మనస్సు పఠించినప్పుడు మన చైతన్యము తొందరగా భగవత్ చైతన్యమునకు సామీప్యంలో ఉంటుంది. భగవానుడు భావప్రియుడు గాని బాహ్యప్రియుడు కాడు. భావన అనున్నది శాశ్వతమైన భక్తి శక్తి. ఈ విషయమును గమనించు అంటూ పలికాడు. అంతా నేనిలా అన్నాను. అయ్యా, భోజనానంతరము సద్గురుని గూర్చిన గోష్ఠి ఎంతయో ముదావహం. ఇంకనూ శ్రీపాదుల వారి అవతార విశేషమును తెలియచేసి నన్ను కృతార్థుని చేయండి అంటూ ప్రార్థించాడు. ఆనంద శర్మ ఇలా పలికాడు. శ్రీపాదుల వారు మల్లాది వారికిని, పైండా వారికిని, వత్సవాయి వారికిని కూడా చాలా సన్నిహితమైన భాష చేత వెల్లడి చేయుటకు వీలుగాని రుణానుబంధం కలవారు. ఆ మూడు కుటుంబముల వారికి పుణ్యబలము ఎంతో ఉన్నది. అందువల్ల ఆ మూడు కుటుంబముల నుండి తన తండ్రి వారిచ్చు ద్రవ్యమును గాని వస్తువులను కానీ స్వీకరించకపోవుట అనర్థహేతువని శ్రీపాదులు అభిప్రాయపడ్డారు. శ్రీపాదుని అభీష్టం మేరకు పండగ పబ్బములందే కాక ఇతర సమయములందు కూడా అప్పలరాజు శర్మ దంపతులు తమ సంతానంతో సహా మల్లాది వారింటికిని, పైండా వారింటికిని, వత్సవాయి వారింటికిని యథేచ్ఛగా పోచుండేవారు. పైండా వారు ఒకానొక పండగ రోజున అప్పలరాజు శర్మ దంపతులను తమ ఇంటికి ఆహ్వానించారు. శ్రీపాదుల వారు తమ ఒడిలో కూర్చోపెట్టుకుని తూగుటుయ్యాలలో శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు ఊస్తున్నారు. ఆ రోజున శ్రేష్ఠి ఎంతో గంభీరంగానున్నారు. దానికి కారణమున్నది. పీఠికాపురంలో ఒక ప్రసిద్ధుడైన జ్యోతిష్కుడుండేవాడు. అతడు ఓఢ్రదేశమునకు పోయి జ్యోతిష్యమును అభ్యసించారు. అతడు చెప్పిన జ్యోతిష్యము పుల్లు అయిన దాఖలాలు లేవు. అతడు అతి ఖచ్చితంగా ప్రాణ ప్రయాణ సమయమును సూచించగలడు. ఫలానా రోజున ఇన్ని ఘడియలు ఇన్ని విఘడియలకు హృదయ సంబంధ రోగముచే శ్రేష్ఠి పంచత్వము నొందునని చెప్పెను. కొన్ని ఔషధ మొక్కలకు, గ్రహములకు, నక్షత్రములకు, కొన్ని పవిత్ర వృక్షములకు, యోగ ప్రక్రియలకు సన్నిహిత సంబంధం కలదనియు, తానొక ఔషధ రాజమును తాయెత్తును ఇచ్చెదననియు, దాని వలన అపమృత్యుదోషము హరించుననియు, అప్పలరాజు శర్మను వదిలి తనను తమ కుల పురోహితునుగా చేసుకునవలసిందనియు చెప్పాడు.
ఈ విధానమునకు శ్రేష్ఠి నిరాకరించెను. నా జ్యోతిష్యము తప్పిన ఎడల నేను శిరోముండనము చేయించుకుని గార్ధపముపై ఊరేగుదుననియు ప్రతిజ్ఞ చేశాడు. విషయము అప్పలరాజు శర్మకు బాపనార్యులకు నివేదించారు. బాపనార్యులు జటిలమైన గణితం చేసి దైవిక శక్తి పనిచేసి అపమృత్యువు పరిహరింపబడుతుందని సూచించారు. అప్పలరాజు శర్మ కాలాగ్ని శమనుని పూజించి తీర్థమును ప్రసాదంగా ఇచ్చారు. సుమతీమాత పైండావారింట్లో అభ్యంగన స్నానమనరించి ఆడుబిడ్డ హోదాలో పట్టుపుట్టములను ధరించి పైండా వారిచ్చిన నగలను ధరించి ప్రసన్నవదనమై తన చిన్న నాయనగా భావించు శ్రేష్ఠి వద్దకు వచ్చెను. ఇంతలో శ్రేష్ఠికి హృదయమునందు బాధ కలిగి అమ్మా అని పిలిచెను. దగ్గరనే ఉన్న సుమతీమాత, నాయనా నన్ను పిలిచితివా అని పరుగున వచ్చి దివ్య మంగళ స్వరూపమైన శ్రీహస్తముతో శ్రేష్ఠి హృదయమును స్పృశించెను. శ్రేష్ఠి ఒడిలో ఉన్న శ్రీపాదుల వారు పో అని గట్టిగా అరిచారు. శ్రేష్ఠి ఇంట ఒక ఆబోతు ఉండెను. అది వెంటనే గిలగిలా తన్నుకొని కొన్ని క్షణములలో అసువులు బాసెను. శ్రేష్ఠి రక్షింపబడెను. ఈ విషయం జ్యోతిష్కునకు తెలిసెను. అతడు వెంటనే శ్రేష్ఠి ఇంటికి పరుగు పరుగున వచ్చెను. త్రుటిలో తన అమోఘ జోస్యము తప్పిపోయినందులకు అతడు లోలోన ఎంతో దుఃఖించెను. జ్యోతిష్కునితో శ్రీపాదులిట్లా అన్నారు, నీవు జ్యోతిష్కుడవే, చాలా గొప్ప పరిశ్రమ చేసిన వాడివే, కాదనను. జ్యోతులన్నిటికీ జ్యోతినేన నేనుండగా శ్రేష్ఠికి మృత్యుభయమేలా? నీవు శిరోముండనము చేయించుకును గార్ధపంపై ఊరేగనక్కర్లేదు. నీవు పశ్చాత్తాప్తుడవైన చాలు. నీ తండ్రి తను జీవించి ఉండగా శ్రేష్ఠి వద్ద అప్పు తీసుకున్నారు. ఆ అప్పును తీర్చివేసితినని అబద్ధమాడాడు. ఆ అబద్ధము కూడా గాయత్రి సాక్షిగా ఆడాడు. దాని ఫలితముగా శ్రేష్ఠి ఇంట ఆబోతుగా జన్మించాడు. శ్రేష్ఠి ధర్మాత్ముడు గనుక ఆ ఆబోతునకు సమృద్ధిగా మేత పెట్టుచున్నాడు. హీన జన్మనొందిన నీ తండ్రికి ఉత్తమ జన్మను ప్రసాదించాను. అపమృత్యువాత పడనున్న శ్రేష్ఠి యొక్క కర్మఫలమును ఆ ఆబోతునకు బదలాయించాను. నీవు ఈ ఆబోతునకు దహన సంస్కారములనరించి అన్నదానం చేయుము. నీ తండ్రికున్న కర్మఫలం నశిస్తుంది, ఉత్తమగతి కలుగుతుంది అన్నారు. శ్రీపాదుల ఈ వచనముల ప్రకారమే ఆ జ్యోతిష్కుడు నడుచుకున్నారు. నాయనా శంకరభట్టు, శ్రీపాదుల వారు అనేక పద్ధతులలో ప్రాణరక్షణ చేస్తారు. ఒక్కొక్క పర్యాయము రాబోవు జన్మలోని కొంత ఆయుష్ను తగ్గించి ఈ జన్మలో ఆయుష్ని పెంచగలుగుతారు. లేదా కర్మ ఫలితాలను బదలాయించు పద్ధతిలో శ్రేష్ఠికి జరిగినట్లు చేయగలరు. శ్రేయోభిలాషి అయిన ఒకని ఆయుష్ నుండి ఆ వ్యక్తికి ఆయుష్ పెంచగలరు. అసాధారణ పద్ధతిలో మృత్యువునే శాసించి ఆయుర్దాయమును ఇయ్యగలరు. శరీరంలో తరుగుదలను పెరుగుదలను నిలుపుదల చేసి యోగి ప్రాణశక్తిని తన అదుపులో ఉంచుకొనును. శ్రీపాదులు యోగ సంపూర్ణ అవతారులు. వారికి అసాధ్యం లేదు. ఉచ్ఛ్వాస నిశ్వాసముల గతిని విచ్ఛేదనం చేయుట వలన ముక్తిని సాధించుట సులభతరం. క్రియాయోగి తన ప్రాణశక్తిని ఆజ్ఞ, విశుద్ధ, అనాహత, మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రములను చుట్టి పైనుంచి క్రిందికి, క్రింది నుంచి పైకి పరిభ్రమించినట్లు చేస్తాడు.
ఒక్క క్రియకు పట్టే కాలం ఒక సంవత్సరంలో జరిగిన ప్రకృతి సహజమైన ఆధ్యాత్మిక వికాసమునకు సమానమవుతుంది. నాయనా, అహోరాత్రములోనూ మూడో వంతు సమయంలో 1000 క్రియలు జరిగితే కేవలం 3 సంవత్సరాల కాలంలో సహజ ప్రకృతి ద్వారా 10 లక్షల సంవత్సరములలో వచ్చే పరిమాణం వస్తుంది. పురాణములలో అనేక వేల సంవత్సరాలు తపస్సు చేసిన యోగుల గురించి చెప్పేటప్పుడు ఆ కాలం సహజంగా ప్రకృతిని పట్టే పరిణామ కాలమని అర్థం చేసుకోవాలి. అంటే ఆయా యోగులకి పట్టే వాస్తవ కాలం వేరుగాను, ఆ పరిణామం ప్రకృతి సిద్ధంగా రావడానికి పట్టే కాలం వేరుగాను అర్థం చేసుకోవాలి. బ్రహ్మదేవుడు ప్రతి జీవికి ఆయుర్దాయాన్నిచ్చి శ్వాస ప్రశ్వాసలని నిర్ధారిస్తాడు. అంతేగాని ఇన్ని సంవత్సరాలుగా నిర్ణయించడు. క్రోధం, ఆవేశం వంటి దుర్లక్షణాలు ఉన్నప్పుడు శ్వాస ఎక్కువగా ఖర్చవుతుంది. తద్వారా ఆయుర్దాయం తగ్గుతుంది. మనశ్చాంచల్యం కలిగిన కోతి చాలా ఎక్కువ శ్వాసలు తీసుకుంటుంది. 300 సంవత్సరాలు జీవించగలిగే తాబేలు కోతి తీసుకునే శ్వాసలలో 8వ వంతు మాత్రమే ఒక నిర్దిష్ట కాలంలో తీసుకుంటుంది. ఆనందశర్మ సద్గోష్ఠి వలన నేనెంతో జ్ఞానవంతుడనయ్యాను. ఉదయాన్నే కార్యాల్ని తీర్చుకుని ఆనందశర్మ అనుజ్ఞ తీసుకుని శ్రీపాద శ్రీవల్లభుల దర్శనార్థం కుర్వపురం వైపు బయలుదేరాను. శ్రీపాద శ్రీవల్లభుల వారికి జయము జయము. 13వ అధ్యాయము సంపూర్ణం. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.